ఓకే అమ్మా, మీరు రెడీనా? అందరూ సిద్ధంగా ఉన్నారా? ముందు మిమ్మల్ని కన్విన్స్ చేయకపోతే ప్రజలు కన్విన్స్ చేయలేను కదా. ముందు మిమ్మల్ని కన్విన్స్ చేయాలి. ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు అతి ముఖ్యమైన సబ్జెక్టు పోలవరం. పోలవరం అనగానే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది తరతరాల ఆకాంక్ష. 1941లోనే స్వాతంత్రం రాకమునిపే ఆ రోజు బ్రిటిష్ పాలకులు కూడా ధవళేశ్వరం కట్టక మునుపు పోలవరం కట్టాలని స్టడీ చేసి, కానీ ఎక్కువ ఖర్చు అవుతుందనే ఉద్దేశంతో కొన్ని కారణాల వల్ల ఆ రోజు ఆగిపోయే పరిస్థితి వచ్చింది. పోలవరం రాష్ట్రానికి ఒక వరం. ఎందుకంటే దేశంలో ఎన్నో పుణ్యనదులున్నాయి. దక్షిణ భారతదేశంలో నీటి ఎద్దడుంది. నేను ఆ రోజు ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నప్పుడు వాజ్పేయి గారికి సూచించింది, ఈ దేశానికి నదుల అనుసంధానం చెయ్యాలి.
నదుల అనుసంధానం గంగా కావేరి చేయగలిగితే దానివల్ల దేశం సస్యశ్యామలం అవుతుంది. దీనికి శ్రీకారం చుట్టాలని గట్టిగా లాబియింగ్ చేస్తే ఆ రోజు కేంద్రం కూడా ఒక టాస్క్ ఫోర్స్ వేసింది. సురేష్ ప్రభు ఆధ్వర్యంలో ఎన్డీఏ గవర్నమెంట్లో టాస్క్ ఫోర్స్ వేశారు. తర్వాత వచ్చిన యూపీఏ గవర్నమెంటు దాన్ని పట్టించుకోలేదు. తర్వాత ఇప్పటి వరకు పట్టించుకునే పరిస్థితి లేదు. ఏదైనా ఒక కార్యక్రమం అనుకున్నప్పుడు దాన్ని శ్రద్ధ పెట్టి చేసినప్పుడు దాని ఫలితాలు అమోఘంగా ఉంటాయి. ఈరోజు ప్రారంభించినప్పుడు చాలా చిన్న కార్యక్రమం అది, ఇది అసాధ్యం అని కూడా అనిపించవచ్చు. National highways, telecommunication deregulation. National highway వచ్చినప్పుడు కూడా ఇదే మాదిరిగా డబ్బులు ఎక్కడున్నాయి, మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి చేయలేమంటే, నేను మలేషియా చిన్న దేశం, 2 కోట్ల జనాభా, అప్పట్లోనే వాళ్ళది east west corridor, 8 lane road, 200 కిలోమీటర్లు తిరిగి ఏ విధంగా చేశారు, పాలసీస్ ఏంటని స్టడీ చేసి ఆ ప్రధానమంత్రి ఇచ్చిన డీటెయిల్స్ని తీసుకొని ప్రధానమంత్రిని కలిసి గట్టిగా ఆయనతో ఆర్గ్యూ చేస్తే ఆయన శ్రీకారం చుట్టారు. ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తడా నుంచి నెల్లూరు నుంచి చెన్నై వరకు, అక్కడి నుంచి గోల్డెన్ క్వాడ్రిలేటరల్ రోడ్ వచ్చింది. అక్కడి నుంచి ఈరోజు ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్కే కాదు, మారుమూల ప్రాంతాలకు కూడా రోడ్లు వచ్చే పరిస్థితికి వచ్చాయి. ఇప్పుడు డబ్బుల సమస్య లేదు, డబ్బులు వస్తున్నాయి, బ్రహ్మాండమైన రోడ్లు వస్తున్నాయి, అన్ని విధాలా లాస్ట్ మైల్ రీచ్ వచ్చే పరిస్థితి వచ్చింది. అదే ఆ రోజు చేసింది. ఆ స్ఫూర్తితోనే నేను నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టాలని చెప్పి అడిగాను. ఆ తర్వాత కేంద్రంలో జరగలేదు కాబట్టి రాష్ట్రంలో నదుల అనుసంధానం జరగాలని ప్రగాఢ ఆకాంక్షతో పోలవరం కోసం నేను కృషి చేశాను. ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే బాధ, ఆవేదన కూడా ఉన్నాయి ప్రజలకి. ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉంటే తెలుగు తల్లి ఆనందపడేది. ఎందుకో కూడా నేను విషయాలు చెప్తాను. అలాంటి ప్రాజెక్ట్ని చేతుల దుర్మార్గులు సర్వనాశనం చేసే పరిస్థితి వచ్చారు. అహంకారంతో నాశనం చేసే పరిస్థితికి వచ్చారు. ఆ విషయం ఇది చిన్న విషయం కాదు. దేశంలో భవిష్యత్తులో ఇంత ప్రాజెక్టుగా రాదు, ప్రపంచంలోనే ఇంత ప్రాజెక్టు కట్టే అవకాశం కూడా లేదు. అతిపెద్ద ప్రాజెక్టు. అలాంటి ప్రాజెక్ట్.